నమస్కారం ఫ్రెండ్స్. ప్రపంచం అల్లకల్లోలంగా మారుతుంది. దేశాలు తమ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ని ఒక ఇంటర్నేషనల్ సెన్సేషన్గా మార్చేసినప్పుడు, అంటే మాటు వేసిన దేశాలు దీన్ని ఒక ఆపర్చునిటీగా మలుచుకొని ఆ దేశంలో తిరుగుబాటు కోసం ఎన్ని మెథడ్స్ ఉపయోగించాలో అన్ని ఉపయోగించి ఒక ఇంటర్నల్ స్ట్రగుల్ని ఒక ఇంటర్నేషనల్ సెన్సేషనల్ ఇష్యూ చేసి ఆ కంట్రీని లొంగ తీసుకోవడం ఒక పరంపరగా మారింది. అసలు దేశాలు ఇలాంటి ఇంటర్నేషనల్ నామ్స్ని లేదా లాస్ని ఎందుకు వయలేట్ చేస్తున్నాయి? ప్రాక్టికలీ ఈ దేశాలు, ఏ దేశాలు మానవ హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాయో, వాళ్లకు ఆ ఘన చరిత్ర ఉందో, ఆ దేశాలు మినరల్స్ కోసం, రేర్ ఎర్త్స్ కోసం లేదా చమురు కోసం శాంతిప్రియమైన ఒక దేశాన్ని అల్లకల్లోలం పరిచి తద్వారా ఈ నేషనల్ రిసోర్సెస్పై హక్కు సాధించే పనిలో ఉన్నారు. ప్రపంచం రెండుగా విడిపోయింది. కొన్ని దేశాలు మినరల్స్, రేర్ ఎర్త్స్, ఆయిల్ కోసం పాటుపడుతుంటే, ఇలాంటి దేశాలను ఆక్రమించే పనిలో కొన్ని దేశాలు ఉంటాయి. కొన్ని దేశాలను తమ కాళ్లపై తాము నిలబడుతుంటే లేదా తమ చాయిసెస్ ఆల్టర్ చేయమని ఒత్తిడి పెంచే కార్యక్రమం చేస్తున్నారు. అంటే మన దగ్గర మినరల్స్, న్యాచురల్ రిసోర్సెస్, ఆయిల్ లేకపోయినా ఒక దేశం యొక్క కన్జంప్షన్ ప్యాటర్న్ని చేంజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మీ దగ్గర ఏ న్యాచురల్ రిసోర్సెస్ లేకపోయినా, మీ దగ్గర ఏ అట్రాక్టివ్ రిసోర్స్ లేకపోయినా, మీరు కన్జ్యూమర్ అయినా అది మీకు అనుగుణంగా మీరు కన్జ్యూమ్ చేయకూడదు. ఒక దేశం యొక్క అభిప్రాయాన్ని ఇంకో దేశంపై రుద్దటం, దాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధానంగా చెప్పటం, ఒక వైబ్రెంట్ డెమోక్రసీ, ఒక డిక్టటోరియల్ రూల్ ఉన్న ఒక దేశంపై తమ డెమోక్రసీ యొక్క ప్రతాపాన్ని చూపించటం, గొడవలు రేకెత్తించి సహాయం పేరుతో ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ని డెవలప్ చేసి దాన్ని ఒక వార్ మోడ్లో తెచ్చుకొని అక్కడ ఉన్న లీడర్ని సాగనంపి తమ పప్పెట్ని పెట్టే పాత చరిత్ర మళ్ళీ మనం చూస్తున్నాం. అయితే అమెరికా ఇరాక్పై దాడి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవటం, లేదా అక్కడ న్యాచురల్ ఆయిల్ని ఇన్నేండ్లు వాడుకొని ఇరాక్ని మధ్యలో విడిచి వెళ్ళిపోవటం మనం చూసాం. ఇప్పుడు సేమ్ గేమ్ ఇరాన్తో ఆడుతున్నారు. అయితే ఈ Iraqi game and Irani game, what is difference between Iraqi and Irani game? మధ్యలో Syria, Saudi Arabia, Yemen, Israel Iran conflict, Palestine conflict, అదే కాకుండా ఇజ్రాయెల్ పక్కకున్న దేశాలు, ఈజిప్ట్ లాంటి దేశాలు, అక్కడి కాన్ఫ్లిక్ట్. అయితే ఇప్పుడు ఈ ఇరాన్ కాన్ఫ్లిక్ట్ ఎందుకు ఇంత టైం తీసుకుంటుంది? ఇరాన్లో జరిగే ఘటనలకు అమెరికా ఎప్పుడో స్పందించాల్సిందే. కానీ అమెరికా వెనుకడుగు వేయడానికి కారణం ఏమి? What is strong reason? వెనెజువేలానో అర్ధగంట గంటలో ఒక ప్రెసిడెంట్ని అపహరించగలిగిన అమెరికా, ఇజ్రాయెల్ ప్రతి సంవత్సరం ఇరాన్పై దాడి చేయటం, తన న్యూక్లియర్ ఫెసిలిటీస్ని డ్యామేజ్ చేయటం చేస్తున్నా ఇరాన్ పట్టు విడవకుండా న్యూక్లియర్ వెపన్స్ డెవలప్మెంట్లో, యురేనియం ఎన్రిచ్మెంట్లో ఎక్కడికి వెనక తగ్గడం లేదు.
అంటే Iran geographical location and size of Iran is important factor for America. Iraq government ఒక డిక్టేటర్షిప్, ప్లస్ అప్పుడు వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ ఉంది. Saddam Hussein has made a grave mistake of invading Iraq. Saddam Hussein Iraq కువైట్ని occupy చేయకుంటే సద్దాంపై మోపే అభియోగాలు అంత పెద్ద ఇంపార్టెన్స్ ఉండేవి కావు. బట్ సద్దాం ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే సద్దాం హుసేన్ పెద్ద అంటే ధీటుగా ఎదుర్కోలేదు. అమెరికా దాడిని తప్పించుకునే ప్రయత్నంలో చనిపోయాడు, కానీ అమెరికాకు సరైన పోటీ ఇవ్వలేకపోయాడు. మనం అమెరికా చేసిన అంటే విజయాలు, సో కాల్డ్ విజయాలను చూస్తే ఇరాక్లో పట్టు సాధించలేకపోయింది, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వైదొలిగింది, చైనాను శాంక్షన్ చేసి ఏం చేయలేకపోయింది, తైవాన్ని రక్షిస్తూ చైనాతో తలపడుతుంది, జపాన్ స్వాభిమానాన్ని దెబ్బకొడితే జపనీస్ తమ ఓన్ వేలో ఇప్పుడు వెళుతున్నారు. భారతదేశం లాంటి వైబ్రెంట్ అండ్ బిగ్గెస్ట్ ఎకానమీని అంటే చులకనగా చూసి, ఒక పర్సన్స్ యాటిట్యూడ్ అదే చెప్తున్నారు అమెరికాలో, years together we have nurtured relationship with India, but Trump is so arrogant and foolish, he's behaving like kid, he's satisfying his ego. America as a country and India as a country are fine on a negotiating table. But the person who is ruling America is so arrogant and clueless about what he is doing to himself and his country.
శాంక్షన్స్ వల్ల, టారిఫ్స్ వల్ల ఇన్కమ్ జనరేట్ చేస్తున్నా అనే లాజిక్ ట్రంప్కే తెలుసు, కానీ సామాన్య ప్రజలకు ఎవరికి ఈ శాంక్షన్స్ ప్లస్ టారిఫ్స్ వల్ల ఒక కంట్రీ ఎట్లా రిచ్ అవుతుంది అనేది చాలా మందికి అర్థమే కావట్లేదు. ట్రంప్ ఒక్కడే because of tariffs and sanctions we are bringing the countries to the negotiating table అంటున్నాడు. But nobody is interested. ఇప్పుడు అమెరికా అనేది ఒక వైబ్రెంట్ ఎకానమీ కాదు, ఒక ఇండస్ట్రియల్ ఎకానమీ కాదు. అంటే డైరెక్ట్ ఇండస్ట్రియల్ కన్జంప్షన్ అనేది లేదు. ఇక్కడ direct public consumption. You import it and directly feed it to the public. There are no processing plants, there are no industrial revolutions, there are no industries as such. Either the industries are too mechanized, where only few people are employed to cut the costs, or there are things like godowns which import things and directly feed it to the public. So తమ పబ్లిక్ని సస్టైన్ చేయడానికి ఇంటర్నల్ గ్రోత్ అనేది అమెరికాలో లేదు. America is totally royalty based economy. అయితే ఈ అమెరికా తన ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ని హైడ్ చేయడానికి కొన్ని డిక్టేటర్షిప్ ఉన్న ఎకానమీస్ని టార్గెట్ చేసుకొని వాళ్ళ రిసోర్సెస్ పై కన్నేసి, వాళ్ళ ఆయిల్ వెల్స్, గ్యాస్ నిక్షేపాలపై కన్నేసి, అంటే వాళ్ళ రూలింగ్ పార్టీని, వాళ్ళ చాయిస్ని డిస్టర్బ్ చేసి దానిపై ఆధిపత్యం చెలాయించాలి. కానీ ఇరాక్పై దాడి చేసినప్పుడు సిచ్యువేషను, ఇరాన్పై దాడి చేసే ఇప్పుడు situation are completely different. Iraq under Saddam was not so strong. It was just surviving under the Saddam. But Iran under Khamenei is something different. <coughs> Khamenei is the voice of majority in Iran. And the protest ఇప్పుడు మనం ఏం చూస్తున్నాం, అవి మ్యానుఫ్యాక్చర్డ్. కొంతమంది ఈ ముస్లిం రూల్ని వ్యతిరేకించే వాళ్ళు ఇరాన్లో తయారయ్యారు. That is the rallying point for America. అయితే ఇరాక్లో ఇంటర్వెన్షన్, ఇరాన్లో ఇంటర్వెన్షన్ ఎందుకు డిఫరెంట్ అవుతుంది? అమెరికా అప్పుడు ఒక దాయాది దేశమైన ఇరాక్పై ఎందుకు దాడి చేసిందంటే it has got weapons of mass destruction, WMDs. Iraq can attack any Muslim country at its will. That's why we are stopping Iraq in its unholy ventures అని అప్పుడు ప్రచారం చేసి ఒక ముస్లిం దేశాలను కాపాడడానికి అమెరికా సద్దాంని మట్టుబెట్టింది అని ఒక స్టోరీని బాగా అల్లింది. అది లాస్ట్కు ఫేక్ అని తెలిసింది. There are no weapons of mass destruction as claimed by America. Simple ballistic missiles, ballistic కూడా కాదు, సింపుల్ మిసైల్స్. దాంట్లో జీపీఎస్ లేదు, టార్గెట్ ఏం లేదు, just the fire and forget. అంటే బేసిక్ మిసైల్స్ ఉన్న ఒక కంట్రీని weapons of mass destruction, chemical weapons తయారు చేస్తుంది అని అభియోగం మోపి ఆయిల్ కోసం కంట్రోల్ చేస్తూ పక్కా ముస్లిం దేశాలను కాపాడుతున్నా అని బిల్డప్ ఇచ్చి అప్పుడు తప్పించుకుంది. కానీ ఇప్పుడు ఇరాన్కి ప్రాపర్ సపోర్ట్ ఉంది, ప్లస్ ప్రాపర్ ఫియర్ ఉంది. సపోర్ట్ ఎవరి దగ్గర నుంచి అంటే రష్యా, చైనా, అంటే సూపర్ఫిషియలీ ఇండియా. అంటే ఇలాంటి దేశాలు వాళ్ళ దగ్గర చమురు ఉంటాయి, వాళ్ళతోని మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి. పోర్ట్స్ కూడా వాళ్ళ కంట్రీలో కట్టి మనం ఆఫ్ఘనిస్తాన్కి గూడ్స్ సప్లై చేస్తున్నాం. అయితే ఇరాన్ వల్ల ఇరాన్ డైరెక్ట్లీ థ్రెట్ చేయకపోయినా Qatar, Saudi Arabia, UAE, Syria, some parts of Syria, Israel, some parts of Yemen, and America can also use Pakistani soil.
అంటే రష్యన్ సపోర్టు, చైనీస్ సపోర్ట్ ఉన్న the only unholy nexus is between Pakistan and America. Pakistan సాయిల్ని కూడా ఇరాన్పై దాడికి యూజ్ చేయొచ్చు. ఇది ఒక విచిత్రం. అంటే ఈ కాన్ఫ్లిక్ట్ ఇండియాస్ డోర్ స్టెప్ దగ్గర వచ్చి ఆగిపోతుంది. ఇండియా తప్పకుండా ఈ కాన్ఫ్లిక్ట్ని అవాయిడ్ చేస్తుంది, తనను తాను డిటాచ్ చేసుకుంటుంది. కానీ ఇరాన్పై దాడి జరిగితే భౌగోళికంగా పెద్ద విప్లవాలు రావు, కానీ ఎకానమీస్ తలకిందులు కావు, కానీ ఎనర్జీ మార్కెట్స్ మాత్రం చాలా ఎఫెక్ట్ అవుతాయి. Like gas, crude, some edible items, dry fruits, fruits, rare earths. అంటే కొన్ని natural resources, mineral resources, oil, gas ఇలాంటి ధరలు చాలా పెరిగిపోవచ్చు. దానివల్ల ఇండియా లాంటి ఎకానమీకి డైరెక్ట్గా ఎఫెక్ట్ కావచ్చు, కావచ్చేమే అవుతుంది. Even if India is not buying anything, definitely the world order in world you will see spike in oil prices and gas prices. Simple, because Iran is a prime supplier of natural gas to the world. అంటే ఈ రీజన్ వల్ల there will be spike in oil prices, gas prices. దీనివల్ల చాలా మంది, చాలా కంట్రీస్ తమ ఫారెన్ రిజర్వ్స్ అనవసరంగా కోల్పోవచ్చు. By hurting Iran, America is not targeting Iran. By hurting Iran, it is hurting nearly 8 to 10 nations at one go. America ఇరాన్పై దాడి వల్ల సౌదీ అరేబియాకు, యెమెన్కు, ఖతార్కు తీవ్రమైన నష్టం, ఇజ్రాయెల్కు, యుఏఈకి. ఎందుకంటే అమెరికన్ బేసెస్పై అటాక్ చేయడం ఇరాన్కి ఈజీ, అమెరికాపై అటాక్ చేయడం కష్టం. కానీ they don't have resources. కానీ అమెరికన్ బేసెస్ని టార్గెట్ చేయటం, అమెరికన్ ఇన్స్టాలేషన్స్ని టార్గెట్ చేయటం, అమెరికన్ ఆయిల్ ట్యాంకర్స్ని టార్గెట్ చేయటం, అంటే ఇదంతా జరిగేది. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే అమెరికా ఇరాన్పై దాడి చేసినా అమెరికా సేఫ్ ఉంది. కానీ అమెరికా ఇరాన్పై దాడి చేస్తే సౌదీ అరేబియా, ఖతారు, యెమెను, పక్కకున్న Syria, Pakistan, Afghanistan, Israel, Lebanon, Egypt ఇవన్నీ సఫర్ అవుతాయి. ఎందుకు అనొచ్చు. See, Iran is capable of manufacturing lakhs of drones. Many countries are using Iranian drones. So వాళ్ళ దగ్గర సుపీరియర్ టెక్నాలజీ ఉండొచ్చు. So using drone technology they can terrorize whole Persian Gulf for months together. అంటే దీనివల్ల డైరెక్ట్ కాన్ఫ్లిక్ట్ వల్ల పర్షియన్ గల్ఫ్ ఎఫెక్ట్ అయ్యి అరబ్ కంట్రీస్ ఎఫెక్ట్ అయితే కానీ అమెరికా దాడి చేసి తన కంట్రీలో తను సేఫ్గా ఉండొచ్చు. అంటే attacking Iran has lot of conditions. ఇరాన్పై దాడి చేసి ధ్వంసం చేయొచ్చు, కానీ మన మడూరోని పట్టుకొని వచ్చినట్టు ఖమేనీని పట్టుకొని పోలేరు. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది ఇరాన్పై దాడి చేస్తే అంటే, ఇరాన్పై దాడి చేస్తే ఇప్పుడు క్రిస్టియన్స్ are invading Muslims అనే ఒక ఇది వస్తుంది, కంపారిజన్ వస్తుంది. A Christian region is invading a pure Muslim region. So conflict is between Christians and Muslims, not between America and Iran. ఇలా ప్రొజెక్ట్ చేస్తారు. Project I mean nearly correct కూడా. అంటే ఇరాక్పై ఎలా ఫాల్స్ అక్విజిషన్స్ చేసి ఇరాక్ని ఆక్యుపై చేసి దాన్ని ఆయిల్ రిసోర్సెస్ని యూజ్ చేసుకున్నారో అదే విధంగా అదే ఫార్మాట్లో ఇరాన్పై దాడి చేస్తే అది సక్సెస్ఫుల్ కాదు. Because Iranian forces are short of nuclear missile, that's it. They have capability to build ballistic missiles, intercontinental missiles. Not only that, they have enough cover like S-300, S-400. అంటే Russia can help Iran at any time. So ఇప్పుడు ఇరానియన్ కాన్ఫ్లిక్ట్ అనేది ఈ గ్యాస్ ఉపయోగించుకుంటున్న లేదా క్రూడ్ రిఫైన్ చేసే కంట్రీస్ లైక్ ఇండియా, కొన్ని ముస్లిం దేశాలకు వాళ్ళ సీక్రెట్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. Even Iran is in conflict with Saudi, but when time comes, Saudi does not want a problem in Iran, because if things flare up, there will be problem in Persian Gulf. అంటే గల్ఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ లేదా ఈ అంటే సున్నీ షియా కాన్ఫ్లిక్ట్, ఇది ఏ రూపైనా దాల్చొచ్చు. America is confused that if we attack Iran, how will the world take this step? అంటే వరల్డ్ ఇది ముస్లిం క్రిస్టియన్ కాన్ఫ్లిక్ట్ అనుకుంటుందా, అమెరికన్ ఇరాన్ ప్రాబ్లం అనుకుంటుందా, అమెరికన్ ఇజ్రాయెల్ ఇరాన్ ప్రాబ్లం అనుకుంటుందా, లేదా ఆ గల్ఫ్ దేశాలను భయపెట్టడానికి ఇరాన్పై అటాక్ అనుకుంటుందా? America is first confused, clarity లేదు, but they want to attack because they don't want to miss this golden opportunity. దయచేసి ఇరాన్ అటాక్ని, ఇరాన్పై అటాక్ చేస్తే అమెరికాకు కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయి. అంటే Iran may use guerrilla warfare, అంటే పర్షియన్ గల్ఫ్ రీజన్ని టోటల్ ఈ అరేబియన్ సీలో అల్లకల్లోలం సృష్టించి అమెరికన్ అసెట్స్ని అటాక్ చేసి, అమెరికన్ అసెట్స్ అంటే ఈవెన్ అరబ్ అసెట్స్ని అటాక్ చేసి అమెరికాకు ఇబ్బంది పరచడం ఇరాన్కి పెద్ద పని కాదు, because they are just neighbours. ఒకటే గుడ్ పాయింట్ ఏమంటే Iran cannot attack America directly. That's why America is taking this bold step to attack Iran through its allies. అంటే వాళ్ళకి బేస్ ఇచ్చి ఇజ్రాయెల్ని ఉసిగొల్పి, అంటే ఇరాన్కి పడని దేశాలను ఉసిగొల్పి, even Pakistan is interested in attacking Iran because they have border conflicts and Iran is having an upper hand on Pakistan. So పాకిస్తాన్ని కూడా ఒక బేస్ లాగా యూజ్ చేసుకొని, సౌదీని, ఖతార్ని బేసెస్ లాగా యూజ్ చేసుకొని అటాక్ చేసే అన్ని ఛాన్సులు అమెరికాకు ఉన్నాయి. కాబట్టి గల్ఫ్ నేషన్స్ ప్రాక్టికలీ దీన్ని వ్యతిరేకిస్తున్నాయి, ఈ invasion. Talk to Iran, let the regime change happen smoothly. Forget the nuclear problem now. If you want a regime change, it can be done smoothly. But ఈ స్మూత్ ట్రాన్సిషన్ అమెరికాకు వద్దు, ఒక వాయలెంట్ ట్రాన్సిషన్ కావాలి. ఆ వాయలెన్స్ వల్ల మళ్ళీ ఈ ఖమేనీ రీజన్ అంటే ఈ మత పెద్దల ఇంటర్ఫిరెన్స్ ఒక కంట్రీలో వద్దు. కాబట్టి ఇరాన్ని టార్గెట్ చేసి America can achieve lot of things by attacking Iran. It can show its global dominance by attacking Iran itself. Just attack Iran and it will show the American capabilities. As a Indian perspective చూస్తే మన గ్యాస్ ప్రైసెస్ షూటప్ అవుతాయి, అంటే మన ఫారెన్ రిజర్వ్స్ బాగా దెబ్బతింటాయి. అదే కాకుండా ట్రేడ్ బాగా దెబ్బతింటుంది. మన షిప్స్ కూడా ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళి రావాలంటే ప్రాబ్లమే. సో ఆ ఏరియా మొత్తం అల్లకొల్లగా కల్లోలంగా తయారయ్యి అట్లీస్ట్ ఒక దీని ప్రభావం ఒక 2 to 3 months ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. కాబట్టి unless the America attacks Iran with full force, మనం దీన్ని వార్ అనడానికి లేనే లేదు. Because lot of Gulf countries will pitch in and try to negotiate between America and Iran. అంత ఈజీ కాదు. Still the negotiation table is open. So let us wait and watch. Conclusions కొద్దు. America ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని చెప్పడానికి లేదు. Even if America attacks, it will attack for very short time, just to show off that we can attack Iran any time. దయచేసి ఈ సిచ్యువేషన్ని మనం ఇలా అండర్స్టాండ్ చేసుకోవాలని మన ఛానల్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా. నమస్కారం.